ఫ్రెండ్స్, బాగున్నారా? కామెంట్ చేయండి తెలుగులో.
ఫ్రెండ్స్ ఇరవై మంది ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి.
హాయ్ చిన్న బ్రదర్, బాగున్నారా? గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నారా brother? Thank you very much లైవ్కి వచ్చినందుకు. బ్రదర్ లైక్ చేయండి బ్రదర్. లేదు తినాలి. అవునా, ఓకే. టీ తాగారా మరి బ్రదర్? అలవాటు లేదు. ఓ సూపర్, మంచి హ్యాబిట్. కానీ అందరూ ఉండరు బ్రదర్, అలాగే తాగుతూ ఉంటారు కదా, అందుకని అడిగా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తారు బ్రదర్? హాయ్ అండి, లైవ్ లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్ లో ఉండొద్దు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి herbal life herbal life nutrition తాగారా? Okay okay brother. ఇంకా బ్రదర్ డ్యూటీలో ఉన్నారా చిన్న బ్రదర్?
అవును అంటున్నారు brother. Okay brother, okay. Health గురించి మంచి కేర్ తీసుకుంటారు అనుకుంటా. ఇప్పుడే వచ్చా ఆఫీస్కి. అవునా brother, okay okay. Thank you brother. ఆఫీస్లో ఉండి కూడా మరి సపోర్ట్ చేస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఫోర్ నెంబర్స్ ఉన్నారు. హైలో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తెలుగులో కామెంట్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. అలాగే ఫస్ట్ టైం వచ్చారా, ఉషారాణి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హైలో ఉండొద్దండి, కామెంట్ చేయండి. ఉన్నారా లైవ్లో ఎవరన్నా ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి.